Fighting spirit at Marina Beach. Jallikattu ఉద్యమానికి అహింసా మార్గంతో పోలికల? సత్యాగ్రహం, అహింసావాదం అంటూ పెద్ద పెద్ద మాటల్ని ప్రయోగించడం కరెక్టేనా? ఒక్క నెత్తుటి చుక్కైనా చిమ్మక ముందే ఢిల్లీ మెళ్ళొంచిన ప్రజా పోరాటం అంటూ దీన్నిప్పుడు దేశమంతా నెత్తికెత్తుకుంది. ఏమాత్రం సిగ్గుపడకుండా కాపీ పేస్ట్ పాలసీకే తెగిస్తున్న వాళ్ళు ఇక్కడే. విశాఖ ఆర్కే బీచ్కి పోటెత్తుదాం రమ్మంటూ ఆంధ్ర యువతకు ఒక పవర్ స్టార్ పిలుపునిస్తాడు. తెలంగాణ నిరుద్యోగులారా ఒక్కటిగా రండంటూ ఇంకో Kodandaram కొత్త స్కెచ్ గీసి పెడతారు. పిడుక్కి బియ్యానికి ఆ మెరీనా బీచ్ ఫార్ములా ఒక్కటే కరెక్టా? హిపోక్రసీ వదిలిపెట్టి గొర్రెదాటు వైఖరంటూ ఒప్పేసుకుందామా? ఒక అత్యాచార ఘటన ఢిల్లీ మొత్తాన్ని ఒక్క తాటి మీదకు తెచ్చింది. ఎర్రకోట దగ్గర లక్షలాది మంది యంగ్స్టర్స్ గుమిగూడితే తెల్లారేసరికల్లా నిర్భయ చట్టం వచ్చేసింది. సెంట్రల్ యూనివర్సిటీలో ఇటువంటి రగడే ఇంకోటి జరిగితే వాళ్ళడిగిన రోహిత్ చట్టం రానేలేదు. హార్దిక్ పటేల్ అనే కత్తిలాంటి కుర్రాడు గుజరాత్ మొత్తాన్ని మంటెక్కించినా పటేల్ సామాజిక వర్గానికి రిజర్వేషన్లు రానేలేదు. నిన్న మెరీనా బీచ్ జనసంద్రమైతే 24 గంటలు గడవకముందే మోదీ సర్కార్లో కదలిక. అత్యవసర చట్టం రాసి పొంగల్ గిఫ్ట్ అంటూ తమిళనాడు ఒళ్ళో పెట్టేసింది కేంద్ర ప్రభుత్వం. గొప్ప గొప్ప దీక్షల్నే రాత్రికి రాత్రి కాకిల్ని పంపించి అర్ధాంతరంగా ముగించిన గొప్ప క్రెడిట్ మన సర్కార్లకుంది. మరీ మితిమీరినప్పుడు గుర్రాలతో తొక్కించడానికి కూడా వీళ్లు రెడీ. బషీర్బాగ్ దగ్గర పేలిన తుపాకీ గుళ్ళు కూడా మర్చిపోలేం. 12 ఏళ్ల పాటు తెలంగాణ ప్రాంతం ఉడికెత్తినా ఉసుర్లు తీసుకున్నా పెడచెవిన పెట్టిన ఢిల్లీ వాళ్ళు చివరాఖర్లో వాళ్లకు తోచినప్పుడు మాత్రమే ప్రత్యేక రాష్ట్రమనే తాయిలం తెచ్చి జనం చేతుల్లో పెట్టేశారన్నది వాస్తవం. ఇప్పుడు ద్రవిడుల్ని హీరోలుగా మార్చేసిన Jallikattu సాధన వెనుక సైతం ఆ రాజకీయ ప్రయోజనాలు మాత్రమే దాక్కున్నాయన్నది ఒకానొక లోగుట్టు. పార్లమెంటు తలుపులేసేసి మీడియా మైకుల్ని మడతపెట్టి మరీ రీఆర్గనైజేషన్ బిల్లును ఓకే చేయించుకున్న ఘరానాతనం కూడా గుర్తుంది. రేపటి రోజున జనం ఆవేశపడ్డారనో, ఆర్కే బీచ్ నిండిపోయిందనో ఏపీకి స్పెషల్ స్టేటస్ వచ్చేస్తుందని ఆశిస్తే అదొక తప్పుడు లెక్కే.